Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి గ్రూప్ 4 కి సంబంధించినటువంటి బిగ్ అప్డేట్ అయితే ఇప్పుడే మనకు రావడం జరిగింది. సో మనం గత వీడియోలో కూడా చెప్పాం, నిన్నటి వీడియోలో కూడా చెప్పాము, మనకు తొందరలోనే 1:2 లిస్ట్ అనేది మనకు వస్తుంది, మెరిట్ జాబితా రాబోతుంది, రెడీగా ఉండండి అని కూడా చెప్పాను. మరి ఇప్పుడు అదే నిజం కాబోతుంది. సో దానికన్నా ముందు ఒక అప్డేట్ అయితే మనకు tspsc నుంచి వచ్చిందనమాట. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. వీడియోని తప్పకుండా ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక న్యూ బ్రేకప్ vacancies కి సంబంధించినటువంటి మరి వెబ్ నోట్ అయితే మనకు ఒకటి ఇక్కడ మెన్షన్ చేశారు tspsc official website లో. సో ఏముంది దీంట్లో అంటే, సో ఇదంతా మనకు చదవని అవసరం లేదు, దీని యొక్క మీనింగ్ ఏందనేది మీకు చెప్తాను, ఓకేనా. సో మనకు ఇక్కడ జీవో నెంబర్ MS 35 అని చెప్పేసి ఒక జీవో ఉంది. So women's reservation, horizontal reservation సంబంధించి సో అన్ని డిపార్ట్మెంట్లలో అన్నిటికీ సంబంధించి మరి ఇంప్లిమెంట్ చేయాలి కాబట్టి ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ఒక విషయం. అలాగే ఇక్కడ చూడొచ్చు రివైజ్డ్ బ్రేకప్ vacancies మొత్తం టోటల్ గా మరి గ్రూప్ 4 సర్వీసెస్ కి సంబంధించి మరి 8180 పోస్టులకు సంబంధించి మరి బ్రేకప్ vacancies కూడా రివైజ్డ్ బ్రేకప్ vacancies అంటే పోస్టుల మారినటువంటి పోస్టుల సంఖ్య అని చెప్పుకోవచ్చు. అంటే న్యూ బ్రేకప్ వేకెన్సీ అనేది విడుదల చేసిందనమాట. సో ఇది లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో దానికి సంబంధించినటువంటి మరి పీడిఎఫ్ లిస్ట్ కూడా మనకు వెబ్సైట్ లో అందుబాటులో ఉంది. సో మనకు దీనికి పీడిఎఫ్ అనేది దీనికి సంబంధించిన పీడిఎఫ్ మరి మీరు డౌన్లోడ్ చేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి, నేను అక్కడ ఇది షేర్ చేస్తాను అనమాట. సో మనకు సిడి క్యాడర్ పోస్టులకు సంబంధించి కానీ తర్వాత ఇక్కడ చూడొచ్చు మీరు junior accountant director of insurance. So department wise గా, సో పోస్టుల వైజ్ గా మనకు బ్రేకప్ vacancies అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ డిస్టిక్ వైజ్ కూడా ఇచ్చారు. సో మీ యొక్క డిస్టిక్ లో మరి కమ్యూనిటీ వైజ్ గా OC, EWS, BCA, BCB and BCC, BCD, BCE, SC, ST మరియు పిహెచ్ క్యాండిడేట్స్ సంబంధించినటువంటి vacancies కూడా మరి మనకు ఇక్కడ అందుబాటులోకి ఇచ్చారనమాట. సో మీరు ప్రతి ఒక్కటి చూసుకోవచ్చు, మీ యొక్క జిల్లా వైజ్ గా మీకు వచ్చినటువంటి మార్కులు ఆల్రెడీ మనకు మరి జిఆర్ఎల్ ర్యాంక్ అనేది ఇచ్చారు కాబట్టి సో మీరు ఒక అంచనా వేసుకోవచ్చు, నిజంగా నాకు ఈ యొక్క vacancies ని బట్టి మనకు జాబ్ వస్తుందా రాదా అనేటటువంటి మరి అంచనా కూడా మీరు వేసుకునేటటువంటి అవకాశం అయితే దీంట్లో ఉందన్నమాట. సో మనకు నెక్స్ట్ ఎప్పుడు ఉండబోతుంది సార్ మరి ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావచ్చు, తర్వాత మనకు మెరిట్ లిస్ట్ కావచ్చు, వెబ్ ఆప్షన్ కావచ్చు. సో వెబ్ ఆప్షన్ ముందు ఇచ్చే ముందు ఖచ్చితంగా ఈ యొక్క ఈ యొక్క బ్రేకప్ వేకెన్సీస్ అనేది విడుదల చేయాలి కాబట్టి సో అందులో భాగంగానే ఇప్పుడు మనకు ఈ యొక్క పీడిఎఫ్ అయితే విడుదల చేయడం జరిగింది. సో దీన్ని బట్టి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఖచ్చితంగా వారం లోపు, ఖచ్చితంగా నేను చెప్పాను, ఖచ్చితంగా ఏప్రిల్ 1 లోపు ఖచ్చితంగా మనకు గ్రూప్ 4 కి సంబంధించినటువంటి మెరిట్ జాబితా వస్తుందని చెప్పేసి అదే నిజమైతుంది. ఖచ్చితంగా ఎంత లేదన్నా కానీ ఏప్రిల్ 7 లోపల అయితే ఖచ్చితంగా మనకు ఈ యొక్క మెరిట్ జాబితా అయితే వస్తుంది. దాని తర్వాత మనకు వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వమని చెప్తారు. సో వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది వాళ్ళు టైం చూసుకొని చేస్తారు ఖచ్చితంగా. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి పీడిఎఫ్ కోసం అయితే మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి, నేను అక్కడ ఇది పోస్ట్ చేస్తాను. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. సో హారిజాంటల్ రిజర్వేషన్ అనేది కంపల్సరీగా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. సో దాని ఏమైనా అప్డేట్ ఉన్నా కానీ మరి ఖచ్చితంగా మీ అందరి కోసం తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది దాదాపుగా 122 పేజీలు ఉందండి. సో ఇన్ని వేకెన్సీస్ అంటే మనకు చాలా చాలా డెప్త్ గా ప్రతి దానికి సంబంధించి ప్రతి విభాగం సంబంధించి సో ఈ యొక్క బ్రేకప్ వేకెన్సీస్ అయితే మరి ఇవ్వడం అయితే జరిగింది అనమాట. సో జాగ్రత్తగా చూసుకోండి మరి ఈ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.